అబ్బాయిలే పుడుతున్నారు. అబ్బాయే కావాలనే ఆలోచనో, ఆడపిల్లంటే చులకనో రాష్ట్రంలో లింగ నిష్పత్తి వ్యత్యాసం ఆందోళనకర స్థాయికి చేరుతుంది. దీనికి యథేచ్ఛగా లింగ నిర్ధారణ పరీక్షలు కారణమేనని ఆరోపణలు కూడా వస్తున్నాయి. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఈ బర్త్ పోర్టల్లో గణాంకాల ప్రకారం జనవరిలో జన్మించిన వారిలో యాభై రెండు శాతం మగపిల్లలే ఉన్నారు. గత నెలలో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఆరు జననాలు రికార్డయ్యాయి. ఇందులో ఐదు వేల నూట ఎనభై ఒకటి మంది అబ్బాయిలు కాగా నాలుగు వేల ఎనిమిది నూట ఐదు మంది అమ్మాయిలు. ఇంతటి వ్యత్యాసం ప్రమాదకరమని సమాజవేత్తలు ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మగపిల్లల సంఖ్య పెరుగుతుండగా ఆడపిల్లల సంఖ్య తగ్గుతుందని, ప్రస్తుతం రాష్ట్రంలో వెయ్యి మంది అబ్బాయిలకి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది అమ్మాయిలున్నారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రణాళిక సంఘం గణాంకాల ప్రకారం బాలల లింగ నిష్పత్తి చైల్డ్ sex ratio వెయ్యికి తొమ్మిది వందల ముప్పై రెండుగా ఉంది. కాగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది స్త్రీలుండగా పట్టణ ప్రాంతంలో తొమ్మిది వేల డెబ్బై మంది ఉన్నారు. వైద్య ఆరోగ్య శాఖ ఈ బర్త్ పోర్టల్ జనవరి గణాంకాల మేరకు డెబ్బై ఎనిమిది శాతం జిల్లాల్లో అబ్బాయిలే ఎక్కువగా జన్మించారు. ఇందులో ములుగు మినహా ముప్పై రెండు జిల్లాల గణాంకాలను అప్లోడ్ చేశారు. రాష్ట్రంలోనే అత్యధికంగా పెద్దపల్లి జిల్లాలో అబ్బాయిల బర్త్ రేట్ ఎక్కువగా ఉంది. అక్కడ అరవై తొమ్మిది శాతం మంది మగపిల్లలు పుట్టినట్లు లెక్కలు చెబుతున్నాయి. మహబూబ్ నగర్ జిల్లా అరవై శాతం ఆ తర్వాత స్థానంలో ఉంది. నల్లగొండలో యాభై ఆరు శాతం, సూర్యాపేట యాభై ఐదు శాతం, ఆదిలాబాద్, హైదరాబాద్, మెడల్పా యాభై నాలుగు శాతం, ఖమ్మం, మంచిర్యాల యాభై మూడు శాతం జిల్లాల్లోనూ అబ్బాయిల జననాలు సగం పైగా ఉన్నాయి. కాగా నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి జిల్లాల్లో మగపిల్లల కంటే ఆడపిల్లలే ఎక్కువగా ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఈ ఏడు జిల్లాల్లో మహాలక్ష్ములదే పై చెయ్యి. రాష్ట్రంలోని ఏడు జిల్లాల్లోనే ఆడపిల్లల జననాలు శాతం ఎక్కువగా ఉంది. అవి జయశంకర్ భూపాలపల్లి అరవై రెండు శాతం, నిర్మల్ యాభై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం, వికారాబాద్ యాభై మూడు శాతం, కొమరంభీం ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం యాభై రెండు శాతం, జగిత్యాల యాభై ఒకటి శాతం, రాజన్న సిరిసిల్ల యాభై ఒకటి పాయింట్ ఐదు ఐదు శాతం. వీటన్నిటిలోనూ ఆడపిల్లల జననాలు యాభై శాతానికి పైగా ఉండటం విశేషం. నిజానికి ఈ ఏడింటిలో నాలుగు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న జిల్లాలు అయినప్పటికీ ఆడపిల్ల జననాలు ఎక్కువగా ఉండటానికి ప్రైవేట్ ఆసుపత్రులు తక్కువగా ఉండటం ఓ కారణమై ఉండొచ్చని వైద్య వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. మిగతా జిల్లాలో ప్రైవేటు ఆసుపత్రులు ఎక్కువగా ఉండటంతో పాటు యథేచ్ఛగా లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారని, పుట్టబోయేది ఆడపిల్ల అని తెలిస్తే గర్భ విచ్ఛిత్తికి పాల్పడుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే కొన్ని సామాజిక వర్గాల్లో యువకులకు పెళ్లిళ్లు కావడం లేదని, ప్రస్తుత చైల్డ్ sex ratio వ్యత్యాసం ఇలాగే కొనసాగితే రెండు దశాబ్దాల తర్వాత యువకులకు పెళ్లిళ్లు కావడం కష్టమేనని సామాజికవేత్తలు హెచ్చరిస్తున్నారు. లింగ నిర్ధారణ పరీక్షపై కఠినంగా వ్యవహరించాలని వారు ప్రభుత్వానికి సూచిస్తున్నారు.